INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. ముస్లింలు తమ భూముల సమస్యలను భూభారతి చట్టం ద్వారా పరిష్కరించుకోవచ్చని పిలుపునిచ్చారు తెలంగాణ ముస్లిం సంఘాల జేఏసీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అహ్మద్ ఖాన్. తెలంగాణ ప్రభుత్వం కొత్తగా తీసుకొచ్చిన భూభారతి చట్టాన్ని తెలంగాణ ముస్లిం సోదరులు ఉపయోగించుకుని గతంలో తమ భూములు ఎవరైనా అనధికారికంగా కబ్జా చేసినా లేక అక్రమ రిజిస్ట్రేషన్ల ద్వారా స్వాధీనం చేసుకున్నా లేదా తమ భూమిలోకి తాము ప్రవేశిస్తుంటే ఎవరైనా తమపై దౌర్జన్యం చేస్తుంటే భూభారతి చట్టం ద్వారా ఫిర్యాదు చేసి అన్యాక్రాంతమైన తమ భూములకై ముస్లిం సోదరులు పోరాటం చేసి తమ భూములు సాధించుకోవచ్చని, ఈ విషయంలో ఏమైనా సమస్యలు ఉత్పన్నమైతే nine eight four eight four seven seven two three zero number ద్వారా తనను సంప్రదించవచ్చన్నారు తెలంగాణ ముస్లిం సంఘాల జేఏసీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ అహ్మద్ ఖాన్. ముస్లింల భూములను వారు పొందేలా పూర్తి సహాయ సహకారాలు అందిస్తామని వెల్లడించారు అహ్మద్ ఖాన్.
తెలంగాణలోని ముస్లిం సోదరులకు ఒక ముఖ్య విజ్ఞప్తి. నా పేరు మొహమ్మద్ అహ్మద్ ఖాన్, తెలంగాణ ముస్లిం జేఏసీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీని. నేను ఈ జూన్ మూడవ తేదీ నుండి తెలంగాణ రాష్ట్రమంతటా భూభారతి చట్టానికి సంబంధించి ప్రతి గ్రామాలలో రెవెన్యూ సదస్సులు నిర్వహించడం జరుగుతోంది. ఈ భూభారతి చట్టం వల్ల, ఈ సదస్సుల వల్ల ఎవరి అయితే భూములు అన్యాక్రాంతమై ఉన్నాయో లేదా రికార్డులలో ఏమైనా తప్పులున్నాయో, రికార్డులో భూమి ఉండి భూమి వాస్తవానికి వేరే వాళ్ళ ఆధీనంలో ఉన్నా, ఇతరులు మన భూములను అన్యాక్రాంతం చేసుకొని ఉన్నా, లేదా ఇంకా ఏమైనా చిన్న చిన్న తప్పులున్నా కూడా మన భూముల సమస్యలు చాలా రోజుల నుంచి పరిష్కారం కావడం లేదు. ఈ విషయంలో మన ముస్లిం సోదరులు ఆఫీసుల చుట్టూ తిరగలేక కొన్ని కొన్నిసార్లు ఆ భూములను అలాగే వదిలేస్తున్నారు. మన తాతల కాలం నాటి కావచ్చు, మన తండ్రుల కాలం నాటి కావచ్చు, యాభై ఏళ్ళు కావచ్చు, అరవై ఏళ్ళు కావచ్చు, నలభై ఏళ్ళు కావచ్చు, ఈ భూములు మీ దగ్గర పాత కాగితాలు ఉండి ఈ భూములు ఎవరైనా ఆక్రమించుకున్నా ఈ చట్టం ద్వారా మనకు లబ్ధి చేకూర్చే విధంగా ఈ చట్టాన్ని మనం మలుచుకోవాలి. చాలామంది ముస్లిం సోదరులు మన వ్యవసాయ భూములను కోల్పోయి ఉన్నారు. ఈ భూములకు సంబంధించి మీ దగ్గర ఏమైనా పాత కాగితాలు ఉన్నా, ఏమైనా ఆధారాలు ఉన్నా ఈ భూభారతి చట్టం వల్ల దీంట్లో మనకు పరిష్కారమయ్యే మార్గాలు ఉన్నాయి. వాస్తవానికి స్వతంత్రం వచ్చిన దగ్గర నుంచి కూడా మన ముస్లింల చేతులలో మన సొంత ఆస్తులాగా మనకు ఎక్కువ భూములే ఉండేటప్పుడు కాలక్రమేణా మనం ఎక్కువగా వ్యవసాయం చేసుకోలేదు కాబట్టి ఎవరికైనా కౌలుకో ఎవరికైనా పాలుకో ఇస్తే ఆ భూములు మెల్లమెల్లగా ఇతరులు స్వాధీనం చేసుకున్నారు. కొన్ని చోట్ల మనం పది ఎకరాలు అమ్మితే వాళ్ళు పన్నెండు ఎకరాలు ఆక్యుపై చేసుకున్నారు. మనం ఎకరం అమ్మితే వాళ్ళు ఎకరన్నర ఆక్రమించుకున్నారు. ఈ సమస్యలు తెలంగాణ అంతటా చాలా ఉన్నాయి. ఈ సమస్యల పరిష్కారానికి ఈ భూభారతి చట్టం ఒక మంచి చట్టం. దీన్ని మన ముస్లిం సోదరులు పూర్తిగా ఉపయోగించుకోవాలి. ఇంకొకటి ఏంటంటే గతంలో ఉన్న ధరణి చట్టంలో మనకి ఏ చిన్న సమస్య ఉన్నా ప్రభుత్వం మనకు కోర్టులకు వెళ్ళి పరిష్కారం చేసుకోమనేది. కానీ భూభారతి చట్టంలో కోర్టు దాకా వెళ్లాల్సిన అవసరం లేదు. మనకు ఐదు లక్షల లోపు ఎకరం భూమి ఉంటే ఆర్డీఓ ఈ సమస్యను పరిష్కరించే విధంగా ఉన్నది. ఇంకా కొంచెం ఎక్కువ విలువ ఉంటే కలెక్టర్ ద్వారా ఈ సమస్య ఒక సంవత్సరం లోపు పరిష్కరించుకోవచ్చు. ఇంకొక విషయం ఏమిటంటే ఆడవాళ్ల పేర్ల మీద భూములుండి మన దగ్గర డబ్బులు లేకుంటే ఏమైనా న్యాయం కావాలంటే ఆ న్యాయం కోసం కూడా ఒక లాయర్ను నియమించుకోవడానికి ప్రభుత్వమే చర్యలు తీసుకుంటుంది. అయితే మన ముస్లింలు సాధారణంగా చాలామంది భూములు కోల్పోయి ఉన్నారు. మనం పాత కాగితాలు ఉన్నాయి, ఆ భూములకు పోతే వాళ్ళు మనకు బెదిరిస్తారు, వీళ్ళు కొడతారు, వాళ్ళు తంతా, వీళ్ళు చంపేస్తా అంటే భయపడి అట్లనే ఉన్నారు. భయపడాల్సిన అవసరం లేదు. మన భూములు ఎక్కడున్నా, మన హక్కు ఎక్కడున్నా హక్కుల కోసం మనం కష్టపడాల్సిందే, టైం వస్తే తిరగబడాల్సిందే, సాధించుకోవాల్సిందే. మన భూములు మనకు ఖచ్చితంగా మన దగ్గర కాగితాలు ఉంటే, మన కాడ పాత పాస్ బుక్కులున్నా ఇంకేమైనా ఉన్నా మన దగ్గర ఈ భూబాధితులు అప్లై చేసుకోండి. ఈ జూన్ నెల మూడవ తేదీ నుండి రోజు ఒక గ్రామానికో రోజు రెండు గ్రామాలకు అధికారులు వచ్చి మీ నుండి దరఖాస్తులు తీసుకుంటున్నారు. మీ కాడ పాత ఏమైనా ఆధారాలు ఉంటే ఈ ఆధారతోటి మీరు దరఖాస్తు చేసుకోండి. అయితే ఆ టైంలో మీరు లేకపోయినా కూడా తర్వాత కూడా మీరు ఆర్డీఓ కానివ్వండి, ఎంఆర్ఓ గారికి కానివ్వండి, కలెక్టర్ కానివ్వండి, మీరు మళ్ళీ ఫిర్యాదు చేసుకోవచ్చు. ఒక ఏడాది లోపు ఈ సమస్య పరిష్కరించే అధికారం ఈ అధికారులకు ఉన్నది. మీరు ఫిర్యాదు చేసిన తర్వాత ఒక ఏడాది లోపు సమస్యలు పరిష్కారం అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ముస్లిం సోదరులు తమ భూములను ఎట్టి పరిస్థితుల్లో కూడా కోల్పోవద్దు. మన తాతల మన తండ్రి నాటి భూములు అవి, దాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత కూడా మనకే ఉంటుంది. కాబట్టి ఈ భూభారతి చట్టాన్ని సద్వినియోగం చేసుకోండి. గతంలో ఉన్న ధరణి చట్టంలో కూడా మనకు చాలా కష్టాలు ఉండేటి వాటి వల్ల ఏ చిన్న సమస్య ఉన్నా పరిష్కారం కాకపోయేది, కోర్టుకు పొమ్మనేది. బీసీలు కానివ్వండి, ఎస్సీలు కానివ్వండి, ఎస్టీలు కానివ్వండి, ముస్లింలు కానివ్వండి, చాలా విధంగా ఈ భూములు కోల్పోయారు. కానీ ఈ భూభారతి చట్టం వల్ల మన భూములు ఎవరి స్వాధీనం చేసుకొని ఉన్నా చట్ట ప్రకారమే పోవాలి. మనం గొడవలు పెట్టుకోవాల్సిన అవసరం లేదు, తగాదా పెట్టుకోవాల్సిన అవసరం లేదు. చట్ట ప్రకారం పోవాలి, సమస్యను పరిష్కరించుకోవాలి. ఈ మంచి చట్టం ఇది. ఈ చట్టాన్ని ఎక్కువ శాతం మన ముస్లిం సోదరులు గతంలో మన భూములు కోల్పోయిన వారు, మన భూములు అన్యక్రాంతమై ఉంటే, మన భూములు ఎవరైనా స్వాధీనం చేసుకొని ఉంటే, మన భూముల మీదకి మనల్ని ఏమైనా రానియకుండా ఉంటే ఈ చట్టాన్ని ఉపయోగించుకోండి. చట్ట ప్రకారంగానే మనం మన సమస్యని పరిష్కరించుకుందాం. మన తిరిగి మన భూములు సంపాదించుకుందాం. ఒక గుంట కానివ్వండి, ఒక గజం కానివ్వండి, ఒక ఎకరం కానివ్వండి, ఒక్కొక్క ముస్లిం చేతులల్లా యాభై ఎకరాలు, వంద ఎకరాలు ఉండేటి ఇవాళ ఆ భూములన్నీ ఇతరులు స్వాధీనం చేసుకున్నారు. కాబట్టి దయచేసి మీ దగ్గర ఎలాంటి ఆధారాలు ఉన్నా, మీ దగ్గర ఎలాంటి భూములున్నా, ఎలాంటి కాగితాలు ఉన్నా భయపడకుండా రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఫస్ట్ పోండి, అప్లై చేసుకోండి, ఆర్డీఓ దగ్గర పోండి, కలెక్టర్ దగ్గర పోండి. మీకేమైనా సమస్యలు ఉండి, మీకేమైనా అర్థం కాని పక్షంలో మీకేమైనా సలహాలు కావాలంటే మమ్మల్ని సంప్రదించండి. మేము కూడా మీకు ఫోన్ ద్వారా సలహాలు ఇస్తాం. ఈ సమస్యను పరిష్కరించుకోండి. ఒక గజం భూమి కూడా ఇవాళ విలువ ఎంత ఉందో మీకు తెలుసు, ఒక గుంట భూమి విలువ ఎంత ఉందో మీకు తెలుసు, ఒక ఎకరం భూమి విలువ ఎంత ఉందో మీకు తెలుసు. కాబట్టి ఈ భూములు కోల్పోయే మనం ఇవాళ పేదరికంలో బతుకుతున్నాం. మన పిల్లలకు మనం సరైన చదువు చెప్పలేకపోతున్నాం, సరైన మార్గం చూపించలేకపోతున్నాం. కాబట్టి మన భూములు మనం తిరిగి స్వాధీనం చేసుకునే ఒక మంచి అవకాశం. దీన్ని అందరూ వినియోగించుకోండి. ఈ చట్టం ద్వారా తమ సమస్యలను పరిష్కరించుకోండి.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.